అందరికీ నమస్కారాలు ముఖ్యంగా మన మీడియా మిత్రులందరికీ కూడా నాకు ప్రత్యేక నా యొక్క ప్రత్యేక అభివందన తెలియజేసుకుంటున్నాను ఈరోజు మన నేను వచ్చి మన జీవి నిన్స్టెన్సీ పార్గెట్ నగర్ మండలం డిఎంపురం ఎక్స్ ఎంపీ రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు మేము అందరూ ఎంపీటీసీలుగా ఉన్నాము ఎస్సీ రిజర్వేషన్ అయింది కాబట్టి మేము అనేక సంవత్సరాల కూడా పార్టీకి కష్టపడి మేము ఎంపీటీసీలు గుర్తించి ఆయన ఇచ్చారు ఈరోజు నారాయణ స్వామి గారు ఆయన డిప్యూటీ సీఎంగా మీరు రెండు పదిహేడు ఆయనకు ఎమ్మెల్యేగా మినిస్టర్గా తర్వాత డిప్యూటీ సీఎం కూడా ఇచ్చారు ఎందుకంటే ఆయన ఎంతోమంది జిల్లాలో ఉన్నారు రాష్ట్రంలో ఉన్నారు ఆయన మీరు ఎందుకు ఇచ్చారో విశ్వాసంగా ఒక నీతిని జాయితీపరడని మీరు ఇచ్చారు మీరు ఇచ్చిన ಆ ಪದವು ಎಲ್ಲ ಮಚ್ಚ ಈನಾ ಆಯ್ನಗಾರು ಈ ರೋಜು ವಿಧೇಯುಗಾಂ ವಿಧೇಯಿ ಆತ್ಮೀಯರು ಅದೇ ವಾಕ್ಯ ಅದೇ ನೀರು ಚಿಂತೆ ಅದೇ ಒಂದು ಪದಭತೆ ಪುರಾಣ ತಲುಕಿ ಈ ರೋಜು ನೀ ಅಡುಗಜಾಡೋದ ನೋಜು ಎಂಪಿಗಾರ ఎమ్మెల్యేగా ఎందుకు ఇవ్వలేదు దానికి కారణాలు తెలుసుకోకుండా మీరు ఏ విధంగా నిర్ణయించారో మాకు తెలియదు ఇక్కడ ఈ నియోజకవర్గం వచ్చి ఎక్కువగా తమిళన్స్ ఎస్సీలలో తమిళన్స్ ఉంటారు అదేవిధంగా లోకల్ క్యాండిడేట్ అపోజిషన్లో తెలుగుదేశం పార్టీ తరఫున లోకల్ క్యాండిడేట్ పెట్టున్నారు ఈయన దాదాపు రాజకీయంగా నలభై ఏళ్ళు సమితి ప్రెసిడెంట్ గారి నుంచి తర్వాత రెండు పదిహేను ఎమ్మెల్యేలు ఉన్నారు ప్రతి గ్రామంలోనూ ఎక్కువగా రిలేషన్షిప్ పొందాలి తర్వాత ప్రతి విలేజ్ కనీసం కనీసం ఒకరోకో మంచి జరగకపోవచ్చు అందరికి కూడా ఆ గ్రామానికి సంబంధించిన ప్రతి వ్యక్తులు కూడా ఆయన చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు చాలా మందికి జీవనోపాధిగా ఉద్యోగాలు కూడా చేయించారు ఈరోజు ఆయన ఈ రోజు ఆ నియోజకవర్గం గెలవాలంటే ఖచ్చితంగా మన డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారికి ఇవ్వాలి ఎందుకంటే రెడ్డప్పు గారు మా కొంతమందికే ఆయన ఎంపీ అనేది తెలుసు ఆయన ఇక్కడ బంధువర్గం లేదు అనేక భాషలు అన్ని కూడా వ్యత్యాసాలు వస్తాయి అనవసరవర్గాన్ని జీడీలు ఒక కాంగ్రెస్ పార్టీ ముందు తర్వాత ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ కాబట్టి ఈరోజు అనవసరంగా నియోజకవర్గాన్ని పోగొట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది మీకు నమ్మకం లేదంటే ఇప్పుడు మన గోపి గారు కూడా చెప్పారు మీకు నమ్మకం లేదంటే ప్రజాప్రతినిధులుగా ఈ యొక్క నియోజకవర్గంలో ఎంపీటీసులు సర్పంచ్లు అందరూ ఏకగ్రీమయ్యారు ప్రతి మండలం కూడా ఏకగ్రీమయ్యారు కాంపిటీషన్ అనేది తక్కువే మొన్న పోటీలు పెట్టినట్టు కూడా అందరూ ఏకైకమైన సర్పంచులే వాళ్ళందరూ కూడా ప్రజా ప్రజల ప్రతినిధులు కాబట్టి వాళ్ళ అభిప్రాయాలు తీసుకుంటే మీకు నమ్మకం లేకపోతే ఈరోజు స్వార్థ రాజకీయాల కోసం ఒకరి ఇద్దరు మాట నమ్మి ఈరోజు జడ్డప్పని తీసుకుని వచ్చి ఇక్కడ ఎమ్మెల్యేగా వేసి ఆ ఈ తీసుకు అక్కడ ఎంపీగా వేయడం మంచి ఫలితాలు నాకు కూడా ఎంతో ఎంతో ప్రజల యొక్క నాడీ తెలుసు ఎక్కడెక్కడ ఏ విధంగా పరిస్థితి ఉందని ఆయన ఎన్ని ఆయన మీద ఎంత కోపం ఉన్నా మా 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 చిన్న ఆయన అనే బంధువు ఈ రోజు పూర్తిగా ఆయన వస్తే పెద్ద ఆయన ప్రతి ఈ రోజు టికెట్ మిమ్మల్ని నమ్ముకున్నాడు ఆయన మీకంతకు ఎందుకు ఎన్నో సోషల్ మీడియాలో ఒకరించి ఆయనకి టికెట్ రాదని చెప్తే కూడా ఏమన్నా ఈ విధంగా ఈ సోషల్గా మీడియాలో ఈ విధంగా ఒక రైతులు ఈ విధంగా చెప్తున్నారంటే నీకెందుకు నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరి కన్వెన్స్ చేసినా నాకు ఆయన టికెట్ ఇస్తారు దాని గురించి నేను భయపడవద్దండి అని చెప్పారు మేము కూడా ఎందుకంటే కరోనా టైంలో రెండు సంవత్సరాలుగా కరోనా టైంలో ఎవరు కూడా లీడర్లో కూడా అభివృద్ధి కార్యక్రమాలు కొంత జరగకపోవచ్చు ఆయన అది అందరి ముందుగా అపోజిషన్ ఎమ్మెల్యే ఉన్నారు మేము ఎంపీటీసీ పదవుల్లో కూడా ఒకటిన్నర సంవత్సరం ఉండేటప్పుడే మీరు పార్టీ పెట్టినప్పుడు ఆ రోజు మా పదవులంతా కూడా చూడకుండా రాజీనామాలు చేసి కాంగ్రెస్ పార్టీని వెనకాల మీ అడుగుజాడలో ఇచ్చాము ఈ రోజు రాలాగా ఎంతో మంది సర్పంచులు ఎమ్మెల్యేలు ఈ రోజు మీకు మీ వెనకాల విశ్వాసం వచ్చారు ఇవంతా మీరు గుర్తు పెట్టుకోండి ఈ రోజు ఆయనకే టికెట్ మీరు ఇవ్వలేదంటే ఒక నియోజకవర్గం నష్టపోవలసిన పరిస్థితి వస్తాయి అది నేను చెప్పేది కాదు మీరు ప్రజలు రేపు ఒక చోట ఒక నియోజకవర్గంలో ఒక మీటింగ్ పెట్టండి ప్రజలందరినీ పిలవండి ఎవరికైతే మెజార్టీగా జనాలు చెప్తారో వాళ్ళకే టికెట్ ఇవ్వండి నేను ఆయన ఆయనేమి రెడ్డప్పగా మాకు వ్యతిరేకి కాదు ఆయన లోకల్ నాన్ లోకల్ అనే పరిస్థితి ఫీలింగ్ వస్తుంది ఆల్రెడీ కూడా వచ్చేసింది అప్పుడే చెప్తున్నారు ఇప్పుడు ఈజీ అయిపోయింది రెడ్డప్పకి ఇస్తే సునాయసంగా అయిపోయింది ఆయన అపోజిషనే గెలుస్తాననే ఉద్దేశం ఆల్రెడీగా ప్రజల్లో టాక్ చేసింది కాబట్టి దయచేసి మీకు చెప్తున్నాను ముఖ్యమంత్రి గారిని